Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ Recipe వచ్చేసి మసాలా వంకాయ గ్రేవీ కర్రీ, పూర్ణ వంకాయ మసాలా కర్రీ కూడా అంటారు. దీన్ని చేసుకోవడం కూడా చాలా సులువు అండి. తక్కువ టైంలోనే చాలా రుచికరంగా టేస్టీగా రెడీ చేసుకోవచ్చు. ఇలా కనుక చేసుకున్నట్లయితే తక్కువ టైంలోనే చాలా రుచిగా రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ఈ సింపుల్ అండ్ టేస్టీ మసాలా వంకాయ గ్రేవీ కర్రీని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటనే చూసేద్దాము. ఈ మసాలా వంకాయ గ్రేవీ కర్రీ రెడీ చేసుకోవడానికి నేను ఇక్కడ హాఫ్ కేజీ ఇలా గుత్తి వంకాయ తీసుకున్నాను. చూడండి వంకాయలు ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. మీరు కావాలనుకుంటే బ్లాక్ వంకాయ అలాగే వైట్ వంకాయతో కూడా రెడీ చేసుకోవచ్చు. ఇలా తీసుకుని వంకాయల్ని శుభ్రంగా కడిగి ఇలా చూపించినట్లు ఘాట్లు పెట్టుకోవాలి. ఫస్ట్ ముందు భాగంలో ఇలా బ్లాక్ కలర్ ఉండే పార్ట్ వరకు తీసేసిన తర్వాత ఇలా రెండు సైడ్లు కూడా కట్ చేసుకోవాలి. ఇలా ఘాట్లు పెట్టుకునే వంకాయని సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. ఇలా సాల్ట్ వాటర్లో వేయడం ద్వారా వంకాయ కలర్ మారకుండా ఉంటుంది. అన్ని వంకాయలు కూడా ఇదే విధంగా ఘాట్లు పెట్టుకున్న తర్వాత వీటిని సాల్ట్ వాటర్లో వేసుకోండి. ఇలా ఉప్పు నీళ్ళల్లో వేయడం ద్వారా కలర్ మారకుండా ఫ్రెష్గా ఉంటాయి. నేను తీసుకున్న అన్ని వంకాయలకి ఈ విధంగా ఘాట్లు పెట్టుకున్నాను. చూడండి వంకాయ ఎంత ఫ్రెష్గా ఉందో. ఇప్పుడు ఇందులోకి మసాలా రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఒక బాండీ పెట్టుకుని అందులో చిన్న కప్పుతోటి ఒక కప్పు వరకు పల్లీలను వేసుకోవాలి. పల్లీలు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోనే ఒక స్పూన్ వరకు పచ్చి శనగపప్పు వేసుకోవాలి. ఇందులోనే ఒక స్పూన్ వరకు పచ్చి మినపప్పు వేసుకోండి. నేను ఇక్కడ మినపగుండ్లు వేసుకున్నాను. ఈ పప్పులు పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు వేయించుకున్న తర్వాత ఇందులోనే ఎండు కొబ్బరి ఒక స్పూన్ వరకు వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక 2 ఎండుమిర్చిని కట్ చేసి వేసుకోండి. అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాలను కూడా వేసుకొని ధనియాలు కొద్దిసేపు పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు నువ్వులు వేసుకోవాలి. ఈ జీలకర్ర నువ్వులు అనేది పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోండి. ఇలా చిటపట్లాడేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని అన్నిటినీ పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లగైన తర్వాత వీటిని అన్నిటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండుని ఈ విధంగా డైరెక్ట్గా వేసుకోండి. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీయకుండా డైరెక్ట్గా వేసుకోండి. ఇప్పుడు మిక్సీపై మూత పెట్టి ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని అంతా కూడా ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాం. తర్వాత ఇందులో 1.5 స్పూన్ వరకు ఎండు కారం వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఇందులోనే ముప్పావు టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఇందులో సన్నగా తరిగిన టమాటా ముక్కలు కూడా వేసుకోవచ్చు. మసాలా పౌడర్లోని ఇవన్నీ వేసి అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి.
చేయితో బాగా కలుపుకోవాలి. ఇందులో ఇంకా వాటర్ ఏవి అవసరం ఉండదండి. ఉల్లిపాయలో ఉన్న తేమతోటే మనకి ఇదంతా కూడా చక్కగా కలిసిపోతుంది. మనం రెడీ చేసుకుని ఈ మసాలా పేస్ట్ని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయని ఒక్కొక్క దాన్ని తీసుకొని దానిలో స్టఫ్ చేసుకోవాలి. ఇలా వంకాయ మొత్తానికి కూడా ఈ పొడిని అంతా కూడా స్టఫ్ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఇంకొక వంకాయకి చూపిస్తానండి. కట్ చేసుకున్న వంకాయని తీసుకొని ఈ మసాలా పౌడర్ని అంతా కూడా వంకాయ మొత్తంలో నింపేయాలి. ఈ వంకాయ మొత్తం ఇలా స్టఫ్ చేసిన తర్వాత దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు ఇందులోకి పోపు రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక బాండి పెట్టుకొని అందులో కర్రీకి సరిపడా ఆయిల్ పోయాలి. హాఫ్ టీ స్పూన్ ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేయాలి. హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేయండి. ఈ పచ్చివాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత ఇందులో స్టఫ్ చేసి పెట్టిన వంకాయలన్నిటిని కూడా ఇందులో వేసుకోవాలి. వంకాయలన్నిటిని కూడా ఇలా పోపులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఆయిల్లో వంకాయల్ని బాగా ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేయడం ద్వారా వంకాయ ముక్కలు లోపల వరకు కూడా సాఫ్ట్గా ఉడికిపోతాయి. ఒకసారి ఇలా బాగా కలుపుకొని బండిపై మూత పెట్టి మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. బండిపై మూత పెట్టి కొద్దిసేపు ఇలాగే ఉంచి ఫ్రై చేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఇందులో మిగిలిన మసాలా పేస్ట్ని అంతా కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఉల్లిపాయలు పచ్చివే తీసుకున్నాం కాబట్టి ఈ ఉల్లిపాయలు కూడా పచ్చివాసన పోయేంత వరకే బాగా ఫ్రై అయ్యేలాగా ఈ మసాలా పౌడర్ని అంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో గ్రేవీకి సరిపడా నీళ్ళని పోయాలి. ఇలా వంకాయ ముక్కలు మునిగేంత వరకు గ్రేవీకి సరిపడా నీళ్లు పోసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయ ముక్కలు సాఫ్ట్గా అయిపోయి గ్రేవీ అంతా కూడా తిక్కుగా అయ్యేంతవరకు కొద్దిసేపు ఉడికించుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత బాండిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకొని కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇంకా వంకాయ ముక్కలు సాఫ్ట్గా ఉడకాలండి. ఒక పావు టీ స్పూన్ వరకు కస్తూరి మేతి వేసుకోండి. కస్తూరి మేతిని నులిమి వేయడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా కూడా కర్రీకి బాగా పడుతుంది. ఇందులోనే రుచికి సరిపడా ఉప్పు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు గరం మసాలా పౌడర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. వంకాయల్ని గ్రేవీలో కంటే కూడా ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకున్న తర్వాతనే గ్రేవీకి సరిపడా నీళ్లు పోసి ఉడికించుకోవాలండి. ఈ ఒక్క పాయింట్ మాత్రం గుర్తుపెట్టుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ బాండిని తీసి పక్కన పెట్టేద్దాం. ఇప్పుడు కర్రీని అంతా కూడా బాగా కలుపుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూస్తుంటూనే నోరూరించే కమ్మని మసాలా వంకాయ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత చక్కగా వచ్చిందో కర్రీ మాత్రం మంచి కలర్ఫుల్గా ఉంది. వంకాయ ముక్క సాఫ్ట్గా థిక్ గ్రేవీతో చాలా రుచిగా ఉందండి. ఇది చపాతీ, పూరి, బగారా రైస్ ఎందులోకైనా అదిరిపోవాల్సిందే. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. ఈ సింపుల్ అండ్ టేస్టీ మసాలా వంకాయ గ్రేవీ కర్రీ మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ కర్రీ Recipe ని తప్పక ట్రై చేసి మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.